నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ప్రతి ఒక్కరూ ఆరోగ్య పదంలో ముందుకు సాగాలన్నటువంటి ఆలోచనతో ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు గనక మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
ఏమైంది?
అదేవిధంగా ఇంటి చుట్టూ వాతావరణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇంకొన్నది, ఇంకొన్నది, ఇంకొన్నది.
కాబట్టి మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా
ఏమైంది?
చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మన గ్రామానికి రావడం జరిగింది.
ఇక పో.
కాబట్టి అన్న రాజమౌళి పాడేటటువంటి పాటను విందాం.
నీ చుట్టు ప్రక్కల శుభ్రంగుంచుకో, కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో.
నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో, కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో.
ఇంటి చుట్టూ బురద ఉంటే కలుగు ఎన్నో బాధలు,
కలుగు ఎన్నో బాధలు, కలుగు ఎన్నో బాధలు.
సూక్ష్మ క్రిములు ఈగలు పెరిగి వ్యాపించును వ్యాధులు,
వ్యాపించును వ్యాధులు, వ్యాపించును వ్యాధులు.
ఇంటి నీరు కలుషితమై అతిసార కలరా,
అతిసార కలరా, అతిసార కలరా.
పామర్లు డయేరియా అంటూ రోగాలొచ్చును.
నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో, కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో.
మన ఇంటి చుట్టూ పడి ఉన్న కుప్పలు,
పెంకులు టైర్లు డబ్బాలు, పెంకులు టైర్లు డబ్బాలు.
కాలువలు గుంతలలో నిలువ ఉన్న నీటిలో,
నిలువ ఉన్న నీటిలో, నిలువ ఉన్న నీటిలో.
దోమలు పుట్టి పెరిగి మలేరియా బోధకాలు,
మలేరియా బోధకాలు, మలేరియా బోధకాలు.
డెంగ్యూ మెదడు వాపు వ్యాధులు కలిగించును.
నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో, కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో.
ఇంటి పరిశుభ్రత మన ఒంటి పరిశుభ్రత,
ఒంటి పరిశుభ్రత మన ఇంటి పరిశుభ్రత.
ఆగు, ఆగు.
పాఠశాల పరిశుభ్రత, పల్లెసీమ పరిశుభ్రత,
పల్లెసీమ పరిశుభ్రత, పల్లెసీమ పరిశుభ్రత.
పరిశుభ్రత జీవితంలో భాగం కావాలి,
ఆగు డాడీ, ఆగు.
భాగం కావాలి, భాగం కావాలి.
పరిశుభ్రత మన బ్రతుకుల సుఖశాంతులు నింపాలి.
నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో, కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో.
చింపాలి,
నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో.
అపరిశుభ్రతతో వచ్చే అంటు వ్యాధులరికట్ట,
చింపాలి.
అంటు వ్యాధులరికట్ట, అంటు వ్యాధులరికట్ట.
మలమూత్రశాలలను నిర్మించుకోవాలి,
నిర్మించుకోవాలి, నిర్మించుకోవాలి.
శాలలను పరిశుభ్రంగా ఉంచాలి.
పరిశుభ్రంగా ఉంచాలి, పరిశుభ్రంగా ఉంచాలి.
చెత్తను విసిరేయకుండా చెత్త కుండి వాడాలి.
చెత్త కుండి వాడాలి, చెత్త కుండి వాడాలి.
పరిసరాల శుభ్రతతో ఆరోగ్యం ఎదగాలి.
నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో, కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో.